మైదుకూరు నుండి ఆళ్లగడ్డకి రావడానికి రెండున్నర గంటల సమయం పట్టింది. అది కూడా కేవలం ముప్పై కిలోమీటర్ల స్పీడ్తో వస్తున్నాడని ప్రయాణికులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు.
మధ్యలో ఇంకొకరికి మళ్ళీ మారినారు, అది వీళ్ళకి తెలియకుండా మారుతున్నాయి.
జగాల పడుకొని వాళ్ళని పట్టే
ఏంది సార్? ఏమన్నా సార్ మీ టైరు టైర్ మేము బిగినాడు సార్, టైర్ మేము బిగినాడ
మీరు ఆయన మీరు బండి సరి పెట్టాలా?
చెకింగ్ అంటే వచ్చింది.
పోవాలా?
మరి ఇదేమి?
గంటన్నర మూడు గంటలు వచ్చినాయంట, ఆరు గంటలు బయలుదేరినాయంట, వచ్చింది బండి.
సార్ చెకింగ్ లో సార్ గారు
ఆరు గంటలకు బయలుదేరి ఇప్పుడు వచ్చారు. పదహైదు వేలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు మొత్తుకున్నారు, ఏడుస్తున్నారు. అంత తెలియలేదా కండక్టర్కు? కడుపుకు అన్నం తింటుందా, గడి తింటుందా?
ఏమైందన్నా? ఏమైందన్నా?
బస్సు లేటు రెండున్నర గంట బస్సు ఆళ్లగడ్డకి, మైదుకూరు నుంచి ఆళ్లగడ్డకి.
ఏ బస్సు? అలా ఏ బస్సు అన్నా?
అదో ఆడ ఉంది బస్సు.
లేట్ వచ్చిందా?
లేటుగా వచ్చింది. ఆడ అర్ధ గంట సేపు బస్ స్టాప్లో ఆపినారు, మళ్ళీ బయటకు వచ్చినాక అర్ధ గంట సేపు బయట ఆపినారు. ఎందుకంత నిర్లక్ష్యం అని.
ఐదుగురు నుండి ఎంత బాధ. ఇప్పుడు మేము ఏ ఊరికి పోవాలి? మాకు బస్సు లేవు, మేమేం కావాలా?
వాళ్ళని కూడా చూపిస్తా చూడు, పిల్లలని, మందులేసే పిల్లలని.
ఏమనంటే వాళ్ళు ఇది సార్.